అడుగుల దూరాన్ని 5 నిమిషాల 21 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా చెప్పమంటారా? చెప్పాలా? 1 నిమిషం 47 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 1 నిమిషం 47 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా, పోరాడాల భాస్కర్ గారు, ఇంకా వెనకాల ఓబలపతి ఆచార్య ఉన్నారని. ఆహా, కేకరా కేక. కుడివైపు లాగుతున్నటువంటి గిత్త పేరు సింహ, ఎడమ వైపు లాగుతున్నటువంటి గిత్త పేరు నరసింహ. ఆహా, ఎన్నది? ఆహా, పోరాడాల భాస్కర్ గారు. ఆహా, ఒక్కసారి మీ ముందు స్పందన వస్తుంది, పోతాయి. ఆహా, ఆరవ రౌండ్ చేసుకున్న 900 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 3 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా 1 నిమిషం 49 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 1 నిమిషం 49 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆహా, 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 సమయం లేదు మిత్రమా. పోరాడాలా? ఆహా, పూర్తిగా తెచ్చారా? ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2100 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 11 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
సుధాకర, స్కోర్ చెప్పేటప్పుడు చెప్పకన్నా ఒక నిమిషం.
అంతా చాలా మంది ఆడుకుంటారు అది అది చెప్పరా.
ఏడవ రౌండ్ 8 నిమిషాల 11 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా 2 నిమిషాల 11 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 2 నిమిషాల 11 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. సింహ నరసింహ ఆషామాష ఉండదు మన పోరాటం. ఇండియా వర్సెస్ పాకిస్తాన్ మ్యాచ్ ఏ విధంగా ఉంటుందో హోరా హోరీ నెయ్యా నూనె హయ్యా పైలో. ఆహా, అబ్బో, పుష్ప అంటే పవర్ అనుకున్నారు. ఫైర్ మీ అవ తగ్గేదలే. పోరాడాల భాస్కర్ గారు. ఆహా, ఆహా, ఆహా. పక్కనాడు పల్లి అక్షరాత్ర. ఆహా, ఎనిమిదవ రౌండ్ చేసుకున్నాయి. 2400 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 55 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 2 నిమిషాల 5 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆహా, 2 నిమిషాల 5 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. 30,000 రూపాయల 3 పుల్ల కట్టలు. ఆహా, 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 కాకా కాకా. ఆహా,
కామంజా అట్లా ముందర పోపా, ఆడి నిలబడితే ఎట్లా చెప్తుంటే అట్లే.
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2700 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా చెప్పమంటారా? కరెంటు పాస్ కాలే, చెప్పాలా? 2 నిమిషాల 20 సెకండ్లు ముందంజ.
ఉన్నాయి. మొదటి స్థానానికి 2 నిమిషాల 20 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. పోరాడాల భాస్కర్ గారు, ఇంకా వెనకాల ఒకే తుఫాన్, లెవెల్ తుఫాన్ ఉంది మీరు. ఆహా
ఇంకా అద్దా.
ఆహా ఆహా. ఏమైతే ఆహా వీరశంకర్ రెడ్డి ఆహా అబ్బో 10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3000 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 35 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా 2 నిమిషాల 45 సెకండ్ల ముందంజ ఉన్నాయి. రౌండ్ రౌండ్ సాగిపోతున్నారు. ఆహా కేక కేక. రైట్ సైడ్ గిట్టకు కట్లకు ప్రవేశారు. మరి చెప్పగా బాహుబలి 1 2 చేసింటారు. ఇప్పుడు చూడబోయేది బాహుబలి 3 అని. రైట్ సైడ్ గిట్టను ఒకసారి గట్టిగా కేకలు వేయాలా, చప్పట్లు కొట్టాలా? కట్లకు ప్రవేశం వెళ్తుంది మరి. అబ్బో ఆహా 11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3300 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 40 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా 2 నిమిషాల 58 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 2 నిమిషాల 58 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆహా రావాలా విజల్స్ కేకలు. ఆహా ఆహా పోరాడాల భాస్కర్ గారు, ఇంకా వెనకాల మంచి కాంపిటీషన్ జతలున్నాయి. 30,000 రూపాయలు మీరే అనుకోవద్దండి, ఇంకా వెనకాల ఓపెన్ ప్రచారం ఉన్నాడు.
ఎద్దులోని రాయపా, ఎద్దులా స్వామి.
ఆహా కేకలేయాలి మీరు ఒక్కసారి మీ నుండి స్పందన కనపడి కనకపడి రేగుపండి
చూడు కట్టకేసుకో నాలుగు గాల మీద ఎగురుతాను.
సమయం ఆఖరి 5 నిమిషాలు. 12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 4 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా 3 నిమిషాల 14 సెకండ్లు. నాను సైడలపోయాల మొదటి స్థానానికి 3 నిమిషాల 14 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి 82 అడుగుల 2 ఇంచుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. తొక్కున్నారు వారు. అట్లా తప్పుకుపోయారంటున్నారు. 13వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3900 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తిరిగి ఈ రౌండ్లో 82 అడుగుల 2.5 ఇంచు దూరాన్ని లాగితే 30,000 రూపాయలు మీ అకౌంట్లోకి ట్రాన్స్ఫర్. గట్టి సొమ్ము కాదు చెప్పలేం, ఇంకా వెనకాల మంచి కాంపిటీషన్ జతలు ఉన్నాయి. అనా మీరు సైడ్ వెళ్ళిపోవాలా చిన్న, మీరు లేవాలి అక్కడ. అనా కమిటీ వారు చిన్న మీరు సైడ్ వెళ్ళిపోవాలా, ఎద్దులు ఎక్కడే ఉన్నా తొక్కుతాయి. ఆహా హలో, ఈ రౌండ్లో 22 అడుగుల 2.5 ఇంచు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి 30,000 రూపాయలు మీ అకౌంట్లోకి ట్రాన్స్ఫర్. సమయం ఆఖరి 3 నిమిషాలు. ఆహా,
తొక్కురాని పూకున్నాక తొక్కు.
ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్న గట్టిగా చప్పట్లు కొట్టాలి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. 30,000 రూపాయలు మీ అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. గట్టి సొమ్ము కాదో చెప్పలే, ఇంకా వెనకాల వాతల పెద్ద ఆచారం నేను.
ఆఖరి 2 నిమిషాలు.
మళ్ళా సార్ బార్ దొక్కుతారు, బార్ దొక్కుతారు ఈసారి.
14వ రౌండ్ 17 నిమిషాల 58 సెకండ్లలో పూర్తి చేసుకున్నా. నీళ్ళు బయట వేయాలా బాబు? నీళ్ళు బయట వేసుకోవాలి మీరు. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్న వెనకాల ఇంకా ఓబులపతి ఆచార్య ఉన్నారు. అబ్బో! చిన్న బయటకు
తొక్కు తొక్కు బార్ తొక్కు.
తొక్కు తొక్కు భారీ తొక్కినాడు భాస్కర్. ఆహా! ఆహా, ఆహా! 15వ రౌండ్ 18 నిమిషాల 53 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. సమయం ఆఖరి ఒక్క నిమిషం. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. సమయం ఆఖరి 50 సెకండ్లు. నా మీరు బయటికి వెళ్ళిపోవాలా? ఆఖరి 40 సెకండ్లు.
నీ అక్క జనాలు అంత పక్క జానరు నీ ఆలు నీ అక్కను.
సమయం ఆఖరి 30 సెకండ్లు. ఆఖరి 20 సెకండ్లు, 20 సెకండ్లు.
సానని రానే ఉండదు.
డ్రాలో ఐదవ జతగా పోటీకి వచ్చి శ్రీ మాధవరాజు స్వామి ఆశీస్సులతో కె చెన్నప్ప గారు, తోపుదుర్తి గ్రామం, ఆత్మకూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత సింహ నరసింహ గిత్తల జత వారి కేటాయించినటువంటి 20 నిమిషాల కాల వ్యవధిలో ఆ జత లాగిన దూరం 15 రోజులు పూర్తి చేసి మరలా తిరిగి 49 అడుగుల 4 ఇంచుల దూరాన్ని లాగాయి. అనగా 4549 అడుగుల 4 ఇంచుల దూరాన్ని లాగిన 5 జతల్లో గాను ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. గట్టిగా చప్పట్లు కొట్టాలి. మంచి ప్రదర్శన కనబడడం జరిగింది జత.